తొమ్మిదో డివిజన్లో ఎమ్మెల్యే అనంత వెంకట్రామరెడ్డికి మద్దతుగా అనంత కుటుంబ సభ్యులు అనంత మాలతి, అనంత సువర్ణ, అనంత లిఖిత్ రెడ్డి ఇంటింటికి వైసీపీ ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా అనంత మాలతి, అనంత సువర్ణ మాట్లాడుతూ అనంత వెంకట్రామరెడ్డి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నగరంలో అభివృద్ధి జరిగిందని అనంత మాలతి, అనంత సువర్ణ తెలిపారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో ఎమ్మెల్యే అనంత వెంకట్రామరెడ్డి అనంతపురం నగర అభివృద్ధికి అహర్నిశలు కృషి చేశారని అన్నారు. గతంలో చాలా డివిజన్లలో రోడ్లు, డ్రైనేజీలు ఉండేవి కావని వెంకట్రామరెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాతే రోడ్లు, డ్రైనేజీలు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. నగరంలో ఓటు అడుగుతున్న సమయంలో జగనన్న వల్లే సంక్షేమ పథకాలు తమకు అందుతున్నాయని, తమ ఓటు జగన్కే అని ఎంతో మంది ప్రజలు చెబుతూ ఉంటే ఎంతో సంతోషంగా ఉందని అనంత మాలతి అన్నారు. వచ్చే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మరొకసారి అనంత వెంకట్రామరెడ్డిని గెలిపించాలని, జగన్మోహన్ రెడ్డిని సీఎంగా చేసుకోవాలని అనంత మాలతి, అనంత సువర్ణ డివిజన్ ప్రజలు కోరారు.
ఈ తొమ్మిదవ డివిజన్లో మా ప్రచారం సాగుతోందండి. ఇక్కడ వైఎస్ఆర్సీపీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు, ప్రజలు కూడా మాతో కలుస్తూ ఉన్నారు. ఇక్కడ ఇంతకుముందు రోడ్స్ కానీ ఎలక్ట్రిసిటీ కానీ సరిగ్గా లేదు. అలాంటిది అనంత వెంకటరామరెడ్డి అన్న వచ్చిన తర్వాత బాగా దీని మీద కాన్సన్ట్రేట్ చేసి రోడ్స్ అన్నీ వేశారు. ఇప్పుడు మేము నడుస్తున్నాం, బాగా కనిపిస్తున్నాయి. ఐదేళ్ల ముందు వచ్చినప్పుడు మాకు ఇక్కడెక్కడ రోడ్లు లేవు. ఈ రకమైన అభివృద్ధి సాధించేది మన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో అనేది అందరికీ తెలుసు. జగనన్న సారథ్యంలో మన ప్రభుత్వాలు అన్ని రకాలుగా అందరికీ అర్హులైన వాళ్ళందరికీ అన్ని పథకాలు లభించేలా చూస్తున్నారు. అనంత వెంకటరామరెడ్డి అన్న కూడా టౌన్లో ఏ ఏ రకమైన డెవలప్మెంట్ కావాలి అన్నదాన్ని దాని మీద ప్రత్యేక దృష్టి సారించి రోడ్లు అయితేనేమి, పథకాలు అందరికీ అందించే విషయంలో అయితేమి చాలా కేర్ తీసుకుంటున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు తెలిసింది ఏంటంటే ప్రజలందరూ ముందే చెప్తున్నారు, జగనన్నకి అనంత వెంకటరామరెడ్డి అన్నకి ఇవన్నీ చేసింది అనంత వెంకటరామరెడ్డి అన్నేమ్మ, మాకు ఇన్ని పథకాలు వస్తున్నాయంటే జగనన్న వల్లే ఈరోజు మా పిల్లలు చదువుకుంటున్నారన్న. ఈ మెయిన్ మెయిన్ చెప్పాలంటే వృద్ధ వృద్ధుల గురించి, వృద్ధాప్య పింఛన్ గురించి అది అందరికీ తెలిసిన విషయమే, మళ్ళీ మళ్ళీ చెప్పడం అనవసరం. బడి బాట పట్టించారు సగం, అది కూడా ఇలాంటి ఏరియాల్లో డబ్బు లేక పెద్ద పెద్ద చదువులు చదివించలేక ఇలాంటి సమయంలో బడి బాట పట్టించారు. వసతి దీవెన పెద్ద పెద్ద చదువులను ఇచ్చారు జగనన్న. ఇది చాలామంది దీనివల్ల లబ్ధి పొందారు. నిజం చెప్పాలంటే నాడు నేళ్ళ మనం చూస్తుంటాము మన స్కూల్స్ పరిస్థితి పాడుపడినట్టుగా ఉండేటివి ఆ స్కూల్స్ అన్నీ ఇప్పుడు చాలా బాగున్నాయి. ఆ ఆహ్లాదకరమైన వాతావరణంలో పిల్లలు చదువుకుంటే రేపటి భవిత. ఆ జగనన్నకు వీళ్ళంతా పిల్లలేం ఓటర్లు కాదు, వాళ్ళ గురించి ఆయన ఆలోచించాల్సిన ఇది లేదు. కానీ జగనన్నను మేనమామ అని ఎందుకు అంటున్నారంటే ఆ స్కూల్స్ పిల్లల గురించి ఆలోచించాడు, ఓటర్ల గురించి కాదు ఆయన ఆలోచించింది. వాళ్ళకి చక్కటి బడైతే ఏంటి, ఆ తర్వాత వాళ్ళ గోరుముద్ద, ఇలా పోషక విలువలు కానీ చిక్కీ అయితే ఏంటి, రాగి మాల్ట్ ఏంటి, ఆయన చాలాసార్లు దాన్ని రివ్యూ చేసి రివ్యూ చేసి డిజైన్ చేశారంట మధ్యాహ్న భోజన పథకాన్ని. కాబట్టి జగనన్నకి మనము అందరూ అందరూ రుణపడి ఉన్నామమ్మా, మేము తప్పకుండా జగనన్నకే వేస్తాము అని పెద్దవాళ్ళు చెప్తున్నారు, పిల్లవాళ్ళు చెప్తున్నారు. కాబట్టి అందరూ వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేస్తున్న వాళ్ళని ఆనందంతో మేము ఈ ఏరియాలో తిరిగి వెళ్తున్నాము. కానీ ఒకసారి అందరినీ కలవాలి, ప్రజల్ని అభివృద్ధి గురించి వాళ్ళ నోటెంబడి వింటే మాకు కూడా చాలా బాగుంటుంది కదా అనుకున్నా. అనంత వెంకటరామరెడ్డి అన్న నాలుగు సార్లు ఎంపీగా చేశారు, గత ఐదేళ్లుగా ఎమ్మెల్యేగా చేశారు, అనంతపురం అర్బన్ ఎంతో డెవలప్ చేశారు.
ఇంకా రికార్డు స్థాయిలో అంటే పద్దెనిమిది నెలల్లో ఎక్కడ ఏ ఫ్లైఓవర్ బ్రిడ్జి మనకి రెడీ అవ్వలేదు. ఒకవేళ శాంక్షన్ చేయించవచ్చు ఫండ్స్, కానీ జరగడం అయితే ఎవరు ఇంత స్పీడ్గా చేయలేదు. ఇది రికార్డ్ అనేది చెప్పచ్చు. అన్నకున్న పరిచయాల వల్ల అయితే ఏంటి, ఆయన చాలా సీనియర్ మోస్ట్ కాబట్టి ఆయనకు చాలా అవగాహన ఉంది. వాటర్ గురించి అయితే ఏంటి, ఎక్కడ ఏ ప్రాబ్లం ఉంటే దాన్ని ఎలా సాల్వ్ చేయాలి, ఎక్కడి నుంచి ఫండ్స్ తీసుకురావాలి అనేది ఉంది. కాబట్టి ఇన్ని ఫండ్స్ తెచ్చారు. టౌన్ మొత్తంగా చక్కగా రోడ్స్ అయిపోయాయి, అది అందరికీ తెలిసిన విషయమే. అందరూ అనంత వెంకటరామిరెడ్డి గారికి సపోర్ట్ చేయాలి, వైఎస్ఆర్సీపీకి మీ అందరూ ఓటు వేయాలి, ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి, మీ ఓటు హక్కును అందరూ సద్వినియోగం చేసుకోండి, తప్పనిసరిగా అందరూ ఓటేయండి అని నేను కోరుతున్నాను. ఎందుకంటే ఏదో ఇవాళ వెళ్ళకుండా ఉన్నామంటే మీ ఓటు చక్కని ప్రభుత్వానికి వేయాల్సిన మీ ఓటు వేస్ట్ అవ్వకూడదు, ప్రతి ఒక్కరూ ఓటు వేయాలని కోరుతున్నానండి. ఫ్యాన్ గుర్తుకే మీ ఓటు. జై జగన్.
అనంత ఫ్యామిలీ తరపున పన్న తొమ్మిదవ డివిజన్లో దేవి కార్పొరేటర్ గారి ఆధ్వర్యంలో ఎలక్షన్ క్యాంపెయినింగ్ చేస్తున్నాం ఈరోజు. ఈరోజు నైన్త్ డివిజన్ అయితే చాలా డెవలప్ అయిందనమాట. Nine two thousand fourteen nineteen చూసుకుంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో మేము వచ్చామన్నమాట. టూ థౌజండ్ ఫోర్టీన్ కానీ నైన్టీన్ కానీ మేము ఎలక్షన్ క్యాంపెయినింగ్ పోయినా అప్ అండ్ డౌన్స్ చాలామంది మా వెనకలు ఉండే వాళ్ళు కానీ పడడం జరిగింది. కానీ ఇప్పుడు చేస్తుంటే చాలా హ్యాపీగా ఉంది, బాగా నడుస్తున్నాం. అంటే వాగాని తొందరగా అవుతుంది మాకు ప్రచారం కానీ జరుగుతుంది బాగా. ఏమంటే ప్రతి ఒక్కరు ఓటర్స్కి ఏది విన్నవించుకుంటున్నామంటే ప్రతి ఒక్కరు ఓటు వేయాలి. ప్రతి ఒక్కరు ఓటు వేస్తే మన రాష్ట్రానికే కాదు మన నియోజకవర్గానికి కానీ అభివృద్ధి చేసుకుంటే వీలుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఓటు ఓటు సద్వినియోగం చేసుకోండి. అనంత వెంకటరామిరెడ్డి విషయానికి వస్తే నైన్త్ డివిజన్లో చాలా బాగా చేసినాడు. రోడ్లు కానివ్వండి, మన అనంతపూర్ సిటీ కాబట్టి మనకి ఏం అవసరము, రోడ్లు అవసరము, తాగునీరు అవసరము, డ్రైనేజీలు అవసరము, ప్రతి అంటే కనీస అవసరాలు ఇవి. కనీస అవసరాలు ఫుల్ఫిల్ చేసినటువంటి ఘనత మన అనంతకే చెందుతుందండి. ఈరోజు మా మామూలుగా ప్రతి ఒక్కరికి మనుషులు కలిగిన తర్వాత విద్యా వైద్యము చాలా అవసరం. విద్య విషయంలో చాలా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సాధించాడని చెప్పవచ్చు. జగనన్న ఆధ్వర్యంలో, మన అనంతపూర్లో అర్బన్ ఎమ్మెల్యే అనంత గారి ఆధ్వర్యంలో వైద్య విషయంలో అయితే చాలా బాగా జరుగుతున్నాయి. విద్య విషయంలో వైద్య విషయంలో వస్తే కనుక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ చూడండి, అది ఒకసారి నిర్విరామంగా ఉండేది. ఈరోజు జగన్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అది ఓపీ సేవలు కానీ ఈరోజు అందుబాటులో ఉన్నాయి. తర్వాత అర్బన్ హెల్త్ క్లినిక్స్ చూడండి, అర్బన్ హెల్త్ క్లినిక్స్లో ప్రతి ఒక్కరూ చిన్న జబ్బు కానీ పెద్ద జబ్బు కానీ పోయి ఫ్రీగా చేయించుకొని వస్తున్నారు. మన సర్వజన ఆసుపత్రి కానివ్వండి చాలా డెవలప్ అయింది. ఇప్పుడు మళ్ళీ మాతా శిశు వారి కోసం సపరేట్గా వార్డు ఏర్పాటు చేసి వాళ్ళ కోసము అంటే మెటర్నిటీ హాస్పిటల్ మాదిరి సపరేట్గా ఏర్పాటు చేసి వైద్యం కూడా అందిస్తున్నాడు. ప్రతి ఒక్కటి ఇలాంటి చిన్న చిన్న కనీస అవసరాల నుంచి పెద్ద అవసరాల వరకు తీరుస్తున్నాడంటే మన జగనన్న ఆధ్వర్యంలోనే మన వైసీపీ గవర్నమెంట్ రావాలని కోరుకుంటున్నాను. జగనన్నకి ఓటు వేయాలని ప్రతి ఒక్కరిని అభ్యర్థిస్తున్నాను. అలాగే అనంత వెంక ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి మన అనంత వెంకటరామిరెడ్డి గారికి, ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి శంకర్ నారాయణ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని మేము ఓటు వేయడానికి మే థర్టీన్త్న అందరం సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నామండి. ఫ్యాన్ గుర్తుకు ఓటు ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి, అందరూ ఫ్యాన్ గుర్తుకే ఓటేయాలని కోరుతున్నాను.